హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను న్యూస్ పేపర్ క్రాఫ్ట్ చూపిస్తున్నాను. ఇలా ఒక పేపర్ తీసుకొని దానికి లోపల వైపున మనం స్టిక్ పెట్టుకొని పేపర్ని ఇలాగా రోల్ చేసుకోవాలి. చివరికి వచ్చేటప్పటికి ఇదిగోండి ఈ విధంగా గమ్ అప్లై చేసేసి క్లోజ్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చి స్టిక్ను బయటకు తీసేసేయాలి పేపర్లో నుంచి. ఇదిగోండి ఈ విధంగా పేపర్ రోల్ రెడీ అయింది. దీనికి మళ్ళీ ఇంకొక పేపర్ ఇలా సపోర్ట్ పెట్టుకొని దీన్ని మళ్ళీ లోపలికి రోల్ చేసుకుంటున్నాను, కొంచెం మందంగా ఉండేటట్టు తయారు చేసుకోవడానికి అనమాట. నేను రెండు రెండు పేపర్లు కలిపి కూడా చుట్టేసి చివరిలో గమ్ పెట్టుకోవచ్చు అనమాట. ఏదైనా మందంగా రెడీ చేసుకోవాలి, మనకి ఒత్తుగా కావాలన్నమాట. తర్వాత ఇంకొకటి చిన్న స్టిక్ ఒకటి తీసుకొని, అంటే సింగిల్ పేపర్ మామూలు ఫస్ట్లో రెడీ చేసుకున్నాం కదా అంతది, ఎక్కువ వెడల్పు లేకుండా ఉన్నది తీసుకొని దీని మధ్యలోకి ఈ విధంగా ఇదిగోండి ఇలా గమ్ పెట్టేసేసి లోపలికి పెట్టేసి అక్కడ ఇట్లా ప్రెస్ చేసేస్తూ ఉన్నాను. ఇదిగోండి ఇలా ప్రెస్ చేస్తే లోపల దతుక్కొని ఉంటుందన్నమాట. ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత పై వైపున అటువైపు ఇటువైపు టూ సైడ్స్ కూడా చిన్న హోల్ లాగా పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా కట్టర్ తోటి కొంచెం చిన్నగా, మనం ఇక్కడ చాలా పేపర్లు చుట్టాం కదా అందువల్ల లోపల దాకా ఉంటుంది కదా, అందుకు ఇదిగోండి ఈ విధంగా లోపల వరకు ఉన్నదంతా కూడా వచ్చేటట్టు బయటికి అంటే కనపడేటట్టుగా కట్ చేసుకోవాలి, హోల్ పడే విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇంకొక పేపర్ స్టిక్ తీసుకొని దాన్ని ఈ విధంగా సమానంగా ఉండేటట్టు అటువైపు ఇటువైపు సమానంగా ఉండే విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈ స్టిక్ని ఇదిగోండి ఈ విధంగా పైనుంచి ఇలా లోపల వైపుకి పెట్టేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇంకొక వైపు కూడా అదే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టి గమ్ అప్లై చేసేసేయాలి. టూ సైడ్స్ కూడా ఇదే విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొక వైపు కూడా ఇలా పెట్టేసి గమ్ పెట్టేస్తున్నాను. ఇట్లా టూ సైడ్స్ చేసుకోవాలండి. ఇలా టూ సైడ్స్ చేసేసి గమ్ పెట్టేసి అతికించుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం వైర్ ముక్క ఒకటి తీసుకొని ఇలాగా మనం ఇందాక అడ్డంగా పెట్టుకున్న పేపర్ రోల్ ఉంది కదా, దాంట్లో నుంచి ఒక వైపు నుంచి ఇంకొక వైపుకి వచ్చే విధంగా వైర్ని ఎక్కించేసుకోవాలి. వైర్ని పెట్టుకున్న తర్వాత మనం ఇదిగోండి ఇలాగ ఒక పేపర్ తీసుకొని దాన్ని ఇట్లా రౌండ్గా చుట్టుకుంటూ వచ్చేసేయాలన్నమాట. చిన్నగా బాల్స్ రెడీ చేసుకుంటున్నాం మనం. ఒక బాల్ రెడీ చేసుకోవాలి, చిన్ని బాల్స్. ఇలా కొంచెం పేపర్ చిన్న పీస్ తీసుకొని దాన్ని చేతిలో కొద్దిగా ఫెవికాల్ వేసుకొని ఆ బాల్స్ని ఆ పేపర్ని ఇలా రౌండ్గా చుట్టుకుంటూ ఉంటే చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ అవుతుందన్నమాట. ఆ బాల్స్ని తీసుకొని ఇందాక మనం క్రాస్గా ఇలా పెట్టుకున్నాం కదా పక్కకి, దాని మీద చెరుకు పక్కన ఇట్లా దాని మీద ఇలా పెట్టేసి ఉంచి తర్వాత పేపర్ తీసుకొని ఇదిగోండి ఈ విధంగా పేపర్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా పై వైపు నుంచి ఇలాగా వెనక వైపుకి ఇలా చుట్టుకుంటూ వచ్చేసేయాలన్నమాట. ఇదిగోండి కొంచెం కొంచెం గమ్ అప్లై చేసేసుకుంటూ ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఇలా మొత్తం చుట్టేసుకోవటమేనమాట. ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా చుట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి ఇంకొక పీస్ తీసుకొని పేపరు దాన్ని ఈ విధంగా చిన్న పీస్ తీసుకొని ఇట్లా నడుము చుట్టూతా కూడా ఈ విధంగా చుట్టేసుకోవాలన్నమాట. ఇలా చుట్టి చివరికి వరకు వచ్చిన తర్వాత ఇలా గమ్ అప్లై చేసేసుకోవటము. ఈ విధంగా గమ్ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇదే మాదిరి ఇదిగోండి ఇంకొంచెం కింద నడుము దగ్గర అనమాట. ఈ విధంగా పేపర్ రోల్ ఒకటి తీసుకొని ఈ విధంగా చుట్టుకోవాల్సి ఉంటుంది. పేపర్ స్టిక్ని ఫ్లాట్గా చేసి ఇట్లా చుట్టేసుకొని చివరి వరకు వచ్చిన తర్వాత గమ్ పెట్టేసేయాలి. ఇదిగోండి గమ్ పెట్టేసేసి అతికించేసుకోవాలి. తర్వాత ఇలా పెద్ద పేపర్ ఒకటి తీసుకొని ఈ విధంగా 4 మడతలు పెట్టుకున్నామండి. 4 మడతలు పెట్టిన తర్వాత బొమ్మ సహాయంతో ఒకసారి ఇలా పెట్టుకొని ఈ విధంగా క్రాస్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పార్ట్ పక్కకు తీసేసి కట్ చేసేసేద్దాం. తర్వాత ఈ పార్ట్ని రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. కింద వైపున ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. పైన వచ్చేసి కొంచెం కట్ చేసుకోవాలి. మనకు అది ఏంటంటే పైన నడుము దగ్గర పార్ట్ అనమాట. దాన్ని ఆ విధంగా కట్ చేసేసి తీసుకోవాలి. ఇదిగోండి ఒక పొర కట్ చేసేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న పార్ట్ని ఇలా మనం ఇందాక రెడీ చేసుకున్న బొమ్మ చుట్టూతో కూడా ఈ విధంగా చుట్టుకుంటూ వచ్చేసేయాలన్నమాట. అప్పుడు ఇదిగోండి ఇలాగ కోన్ షేప్లో వస్తుంది. ఈ విధంగా రెడీ అవుతుంది. మనం తీసుకునేది ఫస్ట్ పెద్దగా ఉన్నా కానివ్వండి, ఇలా మనం చుట్టూ చుట్టుకునేటప్పటికి ఏంటంటే రెండు పొరలుగా అయిపోతుంది. ఇదిగోండి చివరికి వచ్చేటప్పటికి ఇలాగా మొత్తం ఒకసారి నడుము దగ్గర సెట్ చేసుకున్న తర్వాత ఎండింగ్లో గమ్ పెట్టేసుకుంటే కదలకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా పెట్టి ఒకసారి మొత్తం కింద రౌండ్ షేప్ అంతా కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఇలా ఫోల్డ్ చేసి చూసుకోవాలి. ఇదిగోండి దీంట్లోంచి మళ్ళీ ఒకసారి బొమ్మని మనం రెడీ చేసుకున్న దాన్ని ఈ విధంగా తగిలించుకోవాల్సి ఉంటుంది. కింది రౌండ్ కరెక్ట్గా కట్ చేసుకుంటే మనకి చక్కగా నిలబడుతుందండి. తర్వాత చిన్న చిన్న పేపర్స్ పీసెస్ ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇదేంటంటే మనకి కొంచెం పెద్ద సైజు బాల్ రెడీ చేసుకోవడం కోసం అనమాట. కొంచెం చేతిలో గ్లూ అప్లై చేసేసి ఇదిగోండి ఈ విధంగా బాల్స్ అన్నిటినీ కూడా పట్టుకొని గట్టిగా ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నాను. అవన్నీ కూడా ఏంటంటే ఒకదానికొకటి అంటుకొని కొంచెం రౌండ్గా చిన్న బాల్ లాగా రెడీ అవుతుంది. ఈ విధంగా రెడీ చేసిన బాల్ తీసుకొని ఇదిగోండి పైన మనం ఇందాక ఫస్ట్లో పెట్టుకున్నాం కదా ఒక స్టిక్ బాడీ పార్ట్ నుంచి హెడ్కి, దాన్ని ఇలాగా ఒకసారి మధ్యలో స్లిట్స్ లాగా కట్ చేసి ఈ విధంగా దాని పైన ఈ విధంగా అంటించుకోవాలన్నమాట. గ్లూ పెట్టేసేసి మనం రెడీ చేసిన బాల్ని దాని మీద పెట్టుకోవాలి.
ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక పేపర్ సపోర్ట్ తీసుకొని ఇదిగోండి ఇలాగా బాల్ ఊడిపోకుండా ఉండటం కోసం ఇలా అడ్డంగా ఇంకొక పీసు, నిలువుగా ఉన్న పీసు రెండు కూడా ఇలా గ్లూ పెట్టేసేసి బాల్ చుట్టూతా అంటించుకుంటున్నాను. అప్పుడు ఏంటంటే కదలకుండా ఉంటుందన్నమాట. అందుకోసం ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఇదిగోండి పేపర్ తీసుకొని, టిష్యూ పేపర్ తీసుకున్నా ఓకే, మామూలు పేపర్ అయినా సరే ఇలా పేపర్ తీసుకొని ఆ బాల్ చుట్టూతో గమ్ అప్లై చేసేసి మళ్ళీ ఈ పేపర్ని కూడా చుడుతూ ఉన్నాను అనమాట. ఇలా మనకి కరెక్ట్గా హెడ్ షేప్ కరెక్ట్గా ఏ సైజ్ కావాలనుకుంటున్నామో ఆ షేప్ వచ్చేంత వరకు కూడా పేపర్స్ అంటించుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న పేపర్ అంతా కూడా కట్ చేసేసేయాలి. తర్వాత మిగతా దానికి గమ్ అప్లై చేసేసి అంటించుకోవాలి ఎక్కడ ఊడిపోకుండా. తర్వాత ఇది వచ్చేసి చిన్న పేపర్ తీసుకొని ఇదిగోండి ఇలాగా చుట్టుకుంటే చివరి వరకు గమ్ అప్లై చేసేయటమే, కోన్ షేప్లో రెడీ అవుతుంది అనమాట. ఇదిగోండి ఇలాగా కోన్స్ రెడీ చేసుకోవటము. మనం స్క్వేర్ షేపు పేపర్ తీసుకొని దాన్ని ఇలా చుట్టుకొని చివర్లా అంటించేసుకుంటే కోన్ రెడీ అవుతుంది. ఆ కోన్స్ని తీసుకొని ఇదిగోండి కింద రౌండ్గా వచ్చే విధంగా కట్ చేసుకోవాలన్నమాట. సమానంగా ఉండేటట్టు కట్ చేసుకొని ఈ కోన్స్ని ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా చుట్టూతో పేర్చుకుంటూ వచ్చేసేయాలి. ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా కొంచెం కూడా గ్యాప్ ఏం అవసరం లేదండి, దగ్గరికి అతికించేసుకోవచ్చు. పైన గ్యాప్ వస్తుంది, కింద ఏంటంటే దగ్గర దగ్గర పెట్టేసుకుంటాం. చుట్టూతో ఒక రో అప్లై చేసేసి ఇలా మొత్తం పెట్టేసిన తర్వాత నెక్స్ట్ పైన ఇంకొక రో పెట్టుకుంటూ వచ్చేసేయాలి. సేమ్ మొత్తం కూడా కింద ఉన్న ఫ్రాక్కి అంతా ఇదే ప్రాసెస్లో అతికించేసుకోవటమే. ఇప్పుడు ఇది సెకండ్ రో అవుతుంది కదా, ఇదిగోండి 2 రోస్ కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ పైన ఇంకొక రో రెడీ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి పేపర్ ఒకటి తీసుకొని ఈ విధంగా సన్నగా పొడవు పీసెస్ కట్ చేసుకుంటున్నాను నేను. ఇలా కట్ చేసుకున్న దానికి ఈ విధంగా స్టిక్ పెట్టేసి రోల్స్ రెడీ చేసుకుంటున్నాను. చివరికి వచ్చేటప్పటికి గమ్ అప్లై చేసేస్తే ఇట్లా పేపర్ రోల్స్ రెడీ అయిపోతాయి అన్నమాట. తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఒకవైపు నుంచి స్టార్ట్ చేసి లోపలికి మడుపుకుంటూ ఉండాలి. ఫ్లాట్గా చేసిన తర్వాత నెక్స్ట్ ఒకదానిలోకి ఒకటి ఇంకొకటి ఎక్కిచ్చేసి ఇలా చుట్టుకుంటూ ఉంటే మనకి రౌండ్ అనేది పెద్దదిగా అవుతుందన్నమాట. ఇదిగోండి ఇలా మనకి ఏ సైజ్ కావాలనుకుంటున్నామో ఆ సైజ్కి వచ్చేంత వరకు పేపర్ స్టిక్స్ని ఒక దాంట్లోంచి ఒకటి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇదిగోండి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చివరి గమ్ పెట్టేసి క్లోజ్ చేసేసేయాలి, అతికించేయాలి. తర్వాత ఇది ఆరిపోయిన తర్వాత ఇదిగోండి ఇలాగా కొంచెం కొంచెం మధ్యలో నుంచి ఇలా పైకి ప్రెస్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇది వచ్చేసి క్యాప్ కండి. ఇదిగోండి మనం హెడ్ రెడీ చేసాం కదా రౌండ్గా బాల్ లాగా, దానికి క్యాప్ పెట్టుకోవడం కోసం ఈ విధంగా చేస్తున్నాను. దీనికి వచ్చేసి పైన ఇదిగోండి ఇలా గమ్ అప్లై చేసేసి మొత్తం వేలుతో ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. అప్పుడు ఏంటంటే మనం రెడీ చేసిన కోన్ షేపు, కోన్ కూడా కాదండి క్యాప్ లాగా అనమాట. కోన్ అంటే మనకి చివరికి చివరి దాకా ఇట్లా రావాలి కదా, అలా లేకుండా కొంచెం జస్ట్ కొద్దిగా చిన్న బౌల్ టైప్లో అనమాట. ఆ విధంగా రెడీ చేసి కింది వైపు, లోపల వైపు, బయట వైపు రెండింటి వైపు కూడా గమ్ అప్లై చేస్తే తర్వాత అది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా లోపల కొంచెం ఎక్కువ గమ్ అప్లై చేసేసి హెడ్కి అతికించేసేసేయటమే. ఈ హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే లోపల వైర్ పెట్టాం కదా, వైర్ పెట్టడం వల్ల మనం కొంచెం ఎలా కావాల్సి వస్తే ఆ విధంగా బెండ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా క్యాప్ పెట్టుకుంటున్నట్టుగా, అంటే క్యాప్ పట్టుకునే విధంగా ఒక చేతిని తీసుకొచ్చి క్యాప్ మీద పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా క్యాప్ పైన ఈ విధంగా అతికించేసుకోవటమే. క్యాప్ దగ్గరకు తీసుకొస్తున్నాను ఒక హ్యాండ్ని, ఒక హ్యాండ్ వచ్చేసి లోపలికి ఇలా కిందికి ఫోల్డ్ చేసుకున్నట్టుగా చేతిని కిందికి ఇలా మడిపినట్టుగా పెట్టుకుంటున్నాను అనమాట. ఒక చేతిని, ఒక చేతి వచ్చేసి క్యాప్ సరి చేసుకుంటున్నట్టుగా ఉంటుందన్నమాట. ఇదిగోండి మొత్తం ఈ విధంగా బెండ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇదిగోండి చిన్న మళ్ళీ పేపర్ రోల్ ఇంకొకటి రెడీ చేసుకుంటున్నాను. ఇవి రెడీ చేసుకున్న తర్వాత వీటికి ఏంటంటే సన్నగా ఒకసారి ఇలా మడిపేసేసి ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి పొడవు ఎంత కావాలో అంత తీసుకున్నాను. కింద వచ్చేసి చిన్న పేపర్ ముక్క ఒకటి రెడీ చేసుకుంటున్నాను. అదేంటంటే చిన్ని హ్యాండ్ బ్యాగ్ టైప్లో రెడీ చేసుకుంటున్నాను అనమాట. 2 పీసెస్ పేపర్ తీసుకొని వాటి మధ్యలో ఇందాక రెడీ చేసుకున్న పేపర్ రోల్ పెట్టేసి క్లోజ్ చేస్తాను. దాన్ని వచ్చేసి చేతికి తగిలించేసుకున్నాను అనమాట. చేతికి తగిలించుకుంటే హ్యాండ్ బ్యాగ్ పట్టుకున్నట్టుగా చూపించడం కోసం అనమాట. ఇక్కడ ఇదిగోండి గ్లూ అప్లై చేసేసి ఈ విధంగా అతికించేస్తున్నాను, క్యాప్ పట్టుకున్న విధంగా కనిపించాలని చెప్పి. మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి డాల్కి వచ్చేసి 3 రోస్ కింద కుచ్చులు వచ్చాయి. తర్వాత క్యాప్ అటాచ్ చేసుకున్నాము, హ్యాండ్ బ్యాగ్ పెట్టుకున్నాము. దీని మొత్తానికి కూడా టోటల్ బాడీ అంతా మొత్తం బ్లాక్ కలర్ వేసేసుకున్నాను, కింద ఫ్రాక్కి హెడ్ అంతా కూడా. తర్వాత వచ్చేసి కింద కుచ్చులు ఉన్నాయి కదా, అది మనం పెట్టుకున్న ఇవి కోన్స్. ఈ ఫ్రాక్కి కింది వైపున గోల్డ్ కలర్ అప్లై చేశాను. తర్వాత హ్యాండ్స్కి ఫేస్కి క్రీమ్ కలరు, క్యాప్ వచ్చేసి సిల్వర్ కలరు. తర్వాత హ్యాండ్ బ్యాగ్కి బ్లాక్ మీద సిల్వర్ తోటి టచ్ చేశాను. ఈ విధంగా బొమ్మ రెడీ అయిపోయిందండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పేపర్ ఒకటి తీసుకుంటున్నానండి, న్యూస్ పేపర్. ఇది వచ్చేసి 22 సెంటీమీటర్స్ ఉండేటట్టు తీసుకొని కొంచెం మందంగా ఉండేటట్టుగా 4 పొరలు ఉండే విధంగా తీసుకొని ఇదిగోండి ఈ చివర వచ్చేసి గమ్ అప్లై చేసేసుకున్నాను. ఇందాక వీడియోలో చూపించినట్టు ఒక్కొక్కటి పెట్టుకునే కన్నా కూడా ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలా చేసేసి పై వైపున వచ్చేసి ఇలాగా కట్టర్ తోటి కట్ చేసేసి మధ్యలో ఉన్న పొరల్లో పీసులన్నీ కూడా కట్ చేసేస్తున్నాను, తీసేస్తున్నాను అనమాట. తర్వాత ఇదిగోండి ఇలా ఈ విధంగా పొడవుగా ఒక పేపర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. దానికి ఇలా గమ్ అప్లై చేసేసి ఇందాక మనం కట్ చేసిన దాంట్లో నుంచి ఈ విధంగా లోపల వైపుకి పంపిస్తున్నాను అనమాట దీన్ని.
ఇదిగోండి ఈ విధంగా కొంచెం లోపలికి పంపించేసి ఎక్స్ట్రా ఉన్నది కొద్దిగా ఉంచేసి పై వైపుకి మిగతాదంతా తీసేస్తున్నాను. సన్నగా ఉన్న పేపర్ని ఇదిగోండి ఇలాగా సన్నగా పేపర్ రోల్ చేసుకుని స్టిక్స్ రెడీ చేసుకున్నాము. ఈ స్టిక్స్ రెడీ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ ఒకసారి ఫ్లాట్గా దాన్ని ప్రెస్ చేసేయాలి. ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత వైర్ ముక్క ఒకటి తీసుకుంటున్నానండి. ఇది తీసుకొని దీని లోపల నుంచి ఈ విధంగా పంపించేసి బొమ్మకి ఇదిగోండి ఇలాగా కట్ చేసిన స్లిట్స్లా కట్ చేసుకున్నాం కదా, దాని లోపలికి ఈ విధంగా పెట్టేసి గమ్ అప్లై చేసుకుంటున్నాను. ఇలా గమ్ పెట్టేసిన తర్వాత ఇదిగోండి పేపర్ ఒకటి పొడవు పేపర్ తీసుకుంటున్నాను. దాన్ని ఈ విధంగా మడుపుకుంటున్నాను అనమాట. చిన్న పీసుల్లాగా మడిపేసి చివరికి వచ్చేటప్పటికి గమ్ పెట్టేసుకుంటున్నాను. ఇంకొక పీస్ని కూడా సేమ్ ప్రాసెస్ అండి, అది కూడా ఇలాగే గమ్ అప్లై చేసేసి ఇదిగోండి ఇలా రెడీ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని కొంచెం గమ్ అప్లై చేసుకొని చేతిలో వాటిని ఈ విధంగా రౌండ్గా చిన్న బాల్స్లా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఇదిగోండి ఈ విధంగా ఫ్రంట్ బాల్స్ ఈ విధంగా పెట్టేసి తర్వాత ఇలాగా చిన్న పీసు క్రాస్గా పెట్టేసి గమ్ అప్లై చేసుకోవాలన్నమాట. సేమ్ ఇందాక నేను ఫస్ట్ డాల్ ఎలా అయితే చూపించానో అదే ప్రాసెస్ అండి. పేపర్ రోల్ని ఈ విధంగా పేపర్ స్టిక్స్ని ఫ్లాట్గా చేసి ఇలా బ్యాక్ నుంచి ఫ్రంట్కి క్రాస్గా పెట్టేసి అంటించుకొని చిన్న పీస్ ఇంకొకటి తీసుకొని మామూలు పేపరు ఆ రెండింటి ఎండింగ్స్ కనిపించకుండా ఇట్లా నడుము దగ్గర ఇలాగా ఇంకొక పీస్ తోటి కవర్ చేసేసుకుంటాం అనమాట. ఈ విధంగా వేసేసి ఇదిగోండి ఇలాగ చుట్టూ గమ్ అప్లై చేసేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి స్లిట్లా కట్ చేసి కొంచెం ప్రెస్ చేసేసాను. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత అండి ఇలా ఒక పెద్ద పేపర్ ఒకటి తీసుకొని ఇందాక మనం ఫస్ట్ డాల్కి ఎలా అయితే రెడీ చేసుకున్నామో సేమ్ ప్రాసెస్ అనమాట. అదేవిధంగా ఇలా పేపర్ ఒకటి తీసుకొని దాన్ని ఇలాగా క్రాస్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న దాన్ని ఇలా నడుం చుట్టూతో ఇలా చుట్టు పెట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా రెడీ చేసుకోవడానికి ఇది ఇలా మడిపేసేసి గమ్ అప్లై చేసేస్తున్నాను చివర్లు. తర్వాత కింద ఏంటంటే సమానంగా ఉందా లేదా అన్నది చూసుకొని దాన్ని బట్టి ఒకసారి కట్ చేసుకోవాలి. పొడవు ఒకసారి పెట్టుకొని మనకి ఎంతైతే కావాలో అంత చూసుకొని మిగతా పార్ట్ కట్ చేసేయటమేనండి. ఇది రౌండ్ వచ్చేసిందా లేదా కరెక్ట్గా మనకి నిలబడాలన్నమాట కింద, ఆ విధంగా ఉండేటట్టు కట్ చేసుకొని పై వైపు కూడా కట్ చేసుకొని మనం రెడీ చేసుకున్న స్టిక్ ఉంది కదా ఫస్ట్ బేస్, దాన్ని దీంట్లో నుంచి కిందకి ఈ విధంగా పంపించేసుకుంటాం అనమాట. ఇలా పంపిన తర్వాత ఆ ప్లేస్లో కొంచెం గ్లూ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా పంపించి గమ్ అప్లై చేసేసి ఇక్కడ అది ఈ విధంగా నిల్చుందా లేదని ఒకసారి చూసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇదిగోండి పేపర్ ఒకటి తీసుకుంటున్నాను. దాన్ని ఇలాగా పీస్ ఒకటి కట్ చేసుకొని కొంచెం వెడల్పు పీస్ దాన్ని మళ్ళీ లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటూ గమ్ అప్లై చేసేసి సన్నగా పీస్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పీస్ రెడీ అయిపోయింది.
ఇలా లోపలికి మళ్ళీ ఇంకోటి ఈ విధంగా సన్నగా సన్న పీస్లా తీసుకొచ్చేసేసి మనం ఇప్పుడు ఇందాక నడుముకి ఎక్కడైతే గమ్ అప్లై చేసామో దానిపైన ఇదిగోండి ఈ విధంగా చుట్టూతో చుట్టేసేసి చివరి వరకు వచ్చిన తర్వాత గమ్ పెట్టేసుకోవటమేనమాట. ఇదిగోండి ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటున్నాను. బాగా చిన్న పీసులు రెడీ చేసుకుంటున్నాను అనమాట. వీటన్నిటికీ గమ్ అప్లై చేసేసి హెడ్ పార్ట్ రెడీ చేసుకుంటున్నాను. గమ్ పెట్టేసి ఫెవికాల్ చేతిలో వేసుకొని కొంచెం కొంచెం పీసులు లోపలికి చేతిలోకి తీసుకుంటూ చుట్టుకుంటూ ఉంటే అవి అతుక్కొని బాల్లా రెడీ అవుతూ ఉంటాయి. మళ్ళీ కొద్దిగా గమ్ అప్లై చేసి మళ్ళీ కొంచెం పేపర్స్ తీసుకొని ఇదే ప్రాసెస్ మనకి ఎంత కావాల్సి వస్తే అంత రెడీ చేసుకొని దానిపైన ఇదిగోండి ఈ విధంగా చిన్న చిన్న పేపర్స్ ఇలా పెట్టేసేసి లోపలికి ప్రెస్ చేసుకుంటూ ఉంటే చక్కగా మనకి రౌండ్ బాల్ వస్తుందన్నమాట. మనం పైన ఏంటంటే చిన్న పీస్ ఒకటి పొడవుగా ఉన్నది పెట్టుకున్నాం కదా, దానికి స్లిట్ లాగా కట్ చేసుకొని దానికి గమ్ అప్లై చేసేసి ఇదిగోండి ఈ విధంగా దీన్ని నిలబెట్టేసేస్తే కరెక్ట్గా అతుక్కుంటుంది అనమాట. ఇదిగోండి అడ్డంగా ఇంకొక పీస్ కూడా పెట్టుకొని ఆ పీస్ని ఈ పీస్ని రెండింటికి కూడా గమ్ అప్లై చేసేసి ఇదిగోండి ఇలాగా తలకి చుట్టూతా కూడా చిన్న చిన్న పేపర్స్ ఈ విధంగా పెట్టుకుంటూ చివరికి మెడ దగ్గరికి వచ్చేటప్పటికి వాటిని లోపలికి ఫోల్డ్ చేసుకొని గమ్ పెట్టేసుకోవాలి. చిన్న పీస్ ఒకటి తీసుకొని ఇదిగోండి ఇలా చుట్టేసుకొని పెట్టుకుంటే మనకి ఏంటంటే నెక్ డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. ఆ విధంగా చేసుకోవాలి. తర్వాత ఇంకొక పేపర్ తీసుకుంటున్నాను, దాన్ని ఇదిగోండి ఈ విధంగా లోపలికి ఇట్లా పైన మడుక్కుంటున్నాను నేను. ఈ రెండు అంచుల్ని కలిపి ఈ విధంగా అతికిచ్చేసుకుంటున్నాను. ఇదేంటంటే మనకి తల పైన క్లాత్ లాగా వేసుకోవడం కోసం అనమాట. చేతులకు వచ్చేసి మనకి వైర్లు పెట్టాం కదండి, ఇలా బెండ్ చేసుకుంటే ఎలా కావాల్సి వస్తే అలా బెండ్ అవుతుంది. తలపైన ఈ కోపుగా ఉన్నదాన్ని ఇదిగోండి కొంచెం కోపుగా ఈ షేప్ ఒకటి రౌండ్గా తీసుకుంటున్నాను. ఈ విధంగా మనకి తల మీద క్లాత్ వేసినట్టు అనమాట. వెనక వైపు క్లాత్ వేసుకొని రెడీ చేసుకున్నాం. ఇప్పుడు ఇది తలపైన ఇలాగ కోపుగా వచ్చింది కదండి, అది కూడా కొంచెం లోపలికి అణిగిపోయే విధంగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి కొంచెం కట్ చేసేసి ఇదిగోండి ఇలా పెట్టేసి గ్లూ పెట్టేసేస్తే అతుక్కుతుంది అనమాట. మనకి పైకి షార్ప్గా కనపడకుండా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలాగా షేప్ తీసుకుంటున్నాను నేను, రౌండ్ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా పెట్టేసిన తర్వాత దీనికి ఇంకా ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే ఒక్కసారి కట్ చేసేసుకొని తర్వాత గ్లూ పెట్టేస్తున్నాను. హెడ్ గ్లూ పెట్టి ఇదిగోండి ఆ పేపర్ని ఈ విధంగా అంటించేసుకుంటే తల మీద ఉన్న క్లాత్ రెడీ అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న పీసెస్ తీసుకుందామండి. వాటిని ఏంటంటే ఇంకొక చిన్న బౌల్లా రెడీ చేసుకోవడం కోసం ఇలా వేస్ట్ పేపర్స్ ఉంటాయి కదా, కటింగ్ పీసెస్, వాటిని ఇదిగోండి ఇలా చిన్న పీసుల్లా కట్ చేసేసుకొని వాటన్నిటిని కూడా ఫెవికాల్ అప్లై చేస్తూ ఇదిగోండి ఇంకొక పేపర్లో చుట్టేసుకుంటూ ఇట్లాగా రౌండ్ బాల్ లాగా రెడీ చేసుకోవాలన్నమాట.
బాల్ రెడీ అయిపోయిన తర్వాత పైన వచ్చేసి గ్లూ అప్లై చేసి చిన్న పేపర్ రోల్ని రౌండ్గా చేసుకుని దాన్ని ఈ విధంగా ఆ బాల్ పైన ఇలా అతికిచ్చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఏంటంటే చూడటానికి కుండలా రెడీ అవుతుంది. అమ్మాయి కుండని పట్టుకున్నట్టుగా ఉంటుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి అలా కుండ రెడీ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఒక పేపర్ తీసుకొని దాన్ని ఈ విధంగా చిన్న కుచ్చుల్లాగా పెట్టేసుకొని తను ముందుకి మార్వాడి పవిట వేసుకున్నట్టుగా పెడుతున్నాను అనమాట. మనకి బ్యాక్ సైడ్ ఏం కనిపించిన అవసరం లేదండి, అందుకని ఇది కూడా బ్యాక్ సైడ్ చిన్న పేపర్ తోటి ఫ్రంట్ నుంచి వేసిన పీస్కి వెనక వైపున అతికించేసుకుంటున్నాను. మనం కుచ్చుల్లాగా తెచ్చుకొని పేపర్ని, ఈ పేపర్ క్లిప్ మిస్ అయిందండి. ఇది ఏంటంటే మనం మామూలుగా పేపర్ని ఒక వైపు నుంచి మడుపుకుంటూ వచ్చేసేసి ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ బ్యాక్ అలా మడుపుతాం కదా, ఆ విధంగా కుచ్చుల్లాగా పెట్టేసుకొని కావాల్సినంత పొడవు ఫ్రంట్ ఒకవైపు ఏం కిందికి వదిలేసి పై వైపునేమో కొంచెం దగ్గరగా పెట్టుకుంటాం అనమాట. అంతే ఈజీయే. దాన్ని వెనక వైపు ఏమో అతికించేసుకున్నాను, ఫ్రంట్ ఈ విధంగా వదిలేసేటట్టుగా పెట్టుకున్నాను. తర్వాత ఇదిగోండి మొత్తం అంతా కూడా కలర్ అప్లై చేసుకుంటున్నాను. స్కిన్ కలర్ అప్లై చేస్తున్నాను చేతులకి, ఫేస్కి, నడుముకి అంత స్కిన్ కలర్ అనమాట. ఇది ఒక కలర్ ఆరిన తర్వాత ఇంకో కలర్ వేసుకోవాలండి. ఒకే దాని మీద వేయటం అయితే ఇదిగోండి ఫ్రంట్ వచ్చేసి రెడ్ కలర్ వేస్తూ ఉన్నాను, శారీ రెడ్ కలరు. తర్వాత వచ్చేసి తల పైన పేపర్ ఒకటి పెట్టుకున్నాం కదా, ఆ పేపర్కి కూడా సేమ్ ఇలాగే రెడ్ కలర్ అప్లై చేసేసి ఇదిగోండి చివరికి వచ్చేటప్పటికి దానిపైన అది ఆరిపోయిన తర్వాత ఎల్లో కలర్ తోటి ఈ విధంగా డాట్స్ పెట్టేసి చుట్టూతో రౌండ్స్ మన ఇష్టమైంది ఎలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు. లైన్స్ కానీ మనకి క్లాత్స్ ఎలాగైతే ఉంటాయో డిజైన్స్గా ఆ విధంగా మనం ఇక్కడ దీన్ని రెడీ చేసుకోవడమే. కలర్ అనేది మన ఇష్టం ఎట్లయినా వేసేసుకోవచ్చు అనమాట. తర్వాత డాల్కి కింద వైపున వచ్చేసి బ్లూ కలర్ వేసుకున్నాను. ఆ బ్లూ కలర్కి కూడా ఇదిగోండి ఇలాగా చుక్కలు పెట్టేసి దాని చుట్టూ రౌండ్ గీస్తున్నాను. తర్వాత దాని చుట్టూ చిన్న చిన్న చుక్కలు పెట్టుకోవడం అనమాట. ఎల్లో, వైట్ ఈ కలర్స్ తోటి రెడీ చేసుకుంటున్నాను. మన ఇష్టం అండి, కలర్స్ ఎలా అయినా వేసుకోవచ్చు అనగా. కింద వైపు వచ్చేసి అంచులా కనపడటం కోసం ఇదిగోండి ఇలా ఎల్లో కలర్ని ఈ విధంగా వేసేసి కొంచెం కింద వైపు ఒత్తుగా ఫిల్ చేసేస్తూ ఉన్నాను అనమాట. ఇదిగోండి మొత్తం అయిపోయింది. తర్వాత ఒక చెయ్యేమో తలకు పై వైపుకు పెట్టేసినట్టుగా ఉంచాను. ఇది వచ్చేసి వెనక పేపర్ ఉంది కదండి, దాన్ని ఈ విధంగా అతికించేసుకుంటున్నాను. ఇదంతా అతికి ఆరిపోయిన తర్వాత ఇదిగోండి బ్లాక్ కలర్ తీసుకొని హెయిర్కి అప్లై చేస్తున్నాను అనమాట. ఫ్రంట్ కొంచెం హెయిర్ కనపడుతూ ఉన్నట్టుగా, తర్వాత కళ్ళు, ముక్కు, నోరు అన్నీ మనకి ముఖంలో ఉన్న పార్ట్స్ అన్నిటినీ కూడా ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. లిప్స్కి వచ్చేటప్పటికి రెడ్ కలర్ అప్లై చేసుకుంటాను. ఈ విధంగా ఫేస్ వచ్చేసి రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఇలా లిప్స్కి ఏమో ఇది బొట్టు వచ్చేసి రెడ్ కలర్తో పెట్టాను. ఇట్లా మనం బొమ్మ మొహాన్ని రెడీ చేసుకోవాలి.
ఇదిగోండి, ఇది రెడీ చేసుకున్న తర్వాత తలపైన కొంచెం గ్లూ అప్లై చేసేసి కుండకు కూడా కలర్స్ వేసుకున్నానండి, అది చూపించలేదు నేను కలర్స్ వేయటము. ఇదిగోండి, ఈ విధంగా కలర్స్ వేసేసుకున్న తర్వాత చేతిని వైర్ ఉంది కదా ఆల్రెడీ, మనకు కావాల్సిన షేప్లో బెండ్ అవుతుంది అనమాట. కొంచెం ఇలా బెండ్ చేసి చేత్తో ఇదిగోండి కుండ పట్టుకున్నట్టుగా గ్లూ అప్లై చేసేసి పెట్టేస్తే సరిపోతుంది. వెనక వైపు పేపర్ కూడా లేకోకుండా కొంచెం గ్లూ అప్లై చేసి జస్ట్ ఇట్లా బ్యాక్ సైడ్ కింద లంగా కంటించినట్టు పెట్టేస్తే సరిపోతుంది. ఇదిగోండి, మొత్తం రెడీ అయిపోయింది. అండి రెండు, ఒకటేమో మోడర్న్ డాలు, ఇంకొకటి ట్రెడిషనల్ డాలు. 2 డాల్స్ అచ్చగా న్యూస్ పేపర్తోనే రెడీ చేసామండి. ఈ బొమ్మలు కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గీతాస్ తెలుగు స్టోరీస్ అండి, అది ఛానల్ వచ్చేసి స్టోరీస్ ఛానల్, యానిమేషన్ స్టోరీస్. ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.